హలో అండి, అందరికీ నమస్తే. chamagadda pulusu నేను ఎలా తయారు చేశానో మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా కుక్కర్లో ఒక 4-5 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలండి. చామగడ్డలు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం 3-4 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు బౌల్ పెట్టుకుని దాంట్లో నూనె ఒక 4-5 స్పూన్లు, అంటే కొంచెం నూనె ఎక్కువగా ఉంటే టేస్ట్గా ఉంటుంది chamagadda pulusu. నూనె వేడెక్కిన తర్వాత ఒక అర స్పూను జీలకర్ర వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మినపప్పు కావాలంటే వేసుకోవచ్చు. కానీ సింపుల్గా మనకు పులుసు కాబట్టి మినప్పప్పు, శనగపప్పు అవసరం ఉండదండి. జీలకర్ర వేసిన తర్వాత ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక 4-5 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోండి. చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇవి కొంచెం మనకి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. దీంట్లోనే పసుపు, కరివేపాకు కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూన్ అయితే సరిపోతుందండి. ఇవి కూడా వేయించుకోండి, పచ్చివాసన పోయేంత వరకు వేగాలి. ఇప్పుడు మనం ముందుగా ఈ చామగడ్డల్ని పొట్టు తీసి రెడీగా పెట్టేసుకొని ఒక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అవి షేప్ లేకుండా ఉంటాయి కాబట్టి కొంచెం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటాయి. అలాగే టమాటాలు కూడా దీంట్లోకి ఒక 2 కానీ 3 కానీ కట్ చేసి రెడీగా పెట్టుకోండి. ఇవి వేగే టైంలో మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి అడుగంటితే మనకి వేగినట్టే అండి. ఇప్పుడు దీంట్లో ముందుగా మనం టమాటాలు వేసుకుందాము. మీరు పులుపు చింతపండు నానబెట్టుకొని పులుపు వేసేదాన్ని బట్టి టమాటాలు వేసుకోండి. ఒక 2-3 టమాటాలు ఉంటే బాగుంటుంది, పులుసు చిక్కదనం వస్తుంది అనమాట. మీరు కావాలంటే మిక్సీ పట్టుకొని కూడా వేసుకోవచ్చు దీంట్లో టమాటాలు. వేసిన తర్వాత మనం పొట్టు తీసి రెడీగా పెట్టుకున్న చామదుంపల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసిన తర్వాత దీంట్లో మీరు సరిపడంత కారము, ఉప్పు, ధనియాల పొడి, ఇంకా గరం మసాలా కూడా వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇవి వేసిన తర్వాత మనకి బాగా కలపొద్దు, ఎందుకంటే చామగడ్డలు కొంచెం ఉడికి ఉంటాయి కాబట్టి ప్రాబ్లం అవుతుంది. దీంట్లో సరిపడా ఒక స్పూను కారం, అలాగే ధనియాల పొడి. మీకు ఇష్టం లేకపోతే ధనియాల పొడి, గరం మసాలా అవాయిడ్ చేయొచ్చు. ఉట్టి అల్లం పేస్ట్తో కూడా చాలా టేస్టీగా వస్తుందండి చామదుంప పులుసు. ఇప్పుడు దీంట్లో సరిపడంత ఉప్పు వేసుకోండి. మరి ఎక్కువగా కలిపినా కానీ ముక్కలన్నీ పీస్ పీస్ అయిపోతాయి, చూసుకొని కలుపుతూ ఉండండి.
టమాటాలు ఇవన్నీ కూడా ఉడికిపోయాయి చూడండి. ఇప్పుడు మనకి పులుసు ఈ విధంగా చేస్తే చిక్కగా వస్తుంది. ఇప్పుడు చింతపండు రసాన్ని వేసుకోండి. మీరు తినేదాన్ని బట్టి, పులుపు తినేదాన్ని బట్టి వేసుకోండి. సరిపడన్ని నీళ్ళు, ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. మరి ఎక్కువ నీళ్ళు వేసి కూడా మరిగించినా వేస్టే. అలా కాకుండా ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని ఒక 3-4 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ పులుసుని బ్యాచిలర్స్ పిల్లలు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. వాళ్ళు కూడా టైం ఉంటే కొంచెం ఓపికతో తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దీనికి పక్కన మనం ముద్దపప్పు కూడా తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలా కూడా తినొచ్చు. ఇప్పుడు దీంట్లో సరిపడంత ధనియాల పొడి, కొంచెం అర స్పూను గరం మసాలా పొడి. ఇది ఇష్టమైతేనే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. ఇవన్నీ వేసి ఒక 3-4 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి మరిగించండి. ఇప్పుడు మూత పెట్టేసి మనం ఒక ఐదు నిమిషాలు మరగనిస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కొద్దిగా చిక్కబడిన తర్వాత ఒక సపరేట్ బౌల్లోకి తీసుకుంటే మనకి పులుసు రెడీ అయినట్టే. మనం చివర్లో మరిగిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే పులుసు మనకు రెడీ అయిపోయినట్టు. తప్పకుండా ముద్దపప్పు తయారు చేసుకోండి. ఈ చామగదుంప పులుసుకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి కామెంట్ కూడా పెట్టండి. తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. అందరికీ thank you అండి. నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.